KBR news కి స్వాగతం.
ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అసెంబ్లీ ముందు కేటీఆర్, హరీష్ రావు, కవితలను ముందస్తు చర్యగా అరెస్టు చేసిన పోలీసులు. సీఎం రేవంత్ రెడ్డి అదాని ఫోటో ముద్రించిన టీషర్టులతో నిరసన తెలపడానికి వెళ్లిన కేటీఆర్, హరీష్ రావు, కవితలతో పాటు కార్యకర్తలను ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు చర్యగా అరెస్టు చేశారు. తమను అసెంబ్లీలోకి అనుమతించకపోవడంపై భారత నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ లేకుండానే తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. సమావేశాలు జరుగుతున్న సమయంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదాని ఫోటో ముద్రించిన టీషర్టులను ధరించి అసెంబ్లీలోకి దూసుకు వెళ్లడానికి ప్రయత్నించిన కేటీఆర్, హరీష్ రావులను ముందస్తు చర్యగా పోలీసులు అరెస్టు చేశారు. దీంతో కేటీఆర్, హరీష్ రావు వెళ్లినా తమను అసెంబ్లీలోకి అనుమతించకపోవడంపై భారత నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అసెంబ్లీ గేటు వద్ద నిరసన కొనసాగించారు. అదానీ, రేవంత్ రెడ్డి బొమ్మ ఉన్న టీషర్టులతోనే లోపలికి వెళ్తామని తేల్చి చెప్పారు. దీంతో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. భారత ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను పోలీసులు అడ్డుకొని అదుపులోకి తీసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తీరుపై భారత కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. కేటీఆర్, హరీష్ రావు నేతలను పోలీసులు అదుపులోకి తీసుకుని అక్కడి నుంచి తరలించారు.
మీరు ఎక్స్పోజ్ అవుతున్నారని భయపడుతున్నారా? మరి రాహుల్ గాంధీ మీ నాయకుడే అదానీ బీజేపీ ఒకటని, అదానీ దొంగ అని, అదానీ తప్పులు చేసిందని, అదానీ గురించి రాహుల్ గాంధీ తిడతాడు. నువ్వేమో చీకట్లో ఒప్పందాలు చేసుకుంటావు, అలై బలై చేసుకుంటావు, మా అదానీతోని వేల కోట్ల రూపాయలు అగ్రిమెంట్ చేస్తున్నావు. ఇది ఎక్కడి న్యాయమో అని నేను ఈ రోజు రేవంత్ రెడ్డి అడుగుతా ఉన్నా. అయినా మొదటి రోజు శాసనసభ సమావేశాల్లో గతంలో అనేక మంది శాసనసభ్యులు, విపక్షాలు, ప్రతిపక్షాలు అంబేద్కర్ నుంచి రైతుల పక్షాన గడ్డి పట్టుకొని పోయిన సందర్భాలు ఉన్నాయి, కన్నీళ్లు పట్టుకొని పోయిన సందర్భాలు ఉన్నాయి. నిరసన రూపాల్లో ప్రభుత్వాన్ని తట్టి లేపడానికి, ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి, ప్రభుత్వ తప్పిదాలు ఎత్తి చూపడానికి ప్రతిపక్షాలు వివిధ రూపాల్లో ప్రయత్నం చేస్తాయి. మరి మమ్మల్ని వేయాలి ఎందుకు నొక్కుతా ఉన్నారు అంటే మీ దగ్గర సమాధానం లేదు. మీ అక్రమ సంబంధాలు బయటపడతాయి, మీ చీకటి ఒప్పందాలు బయటపడతాయని భయంతో ఇవాళ మమ్మల్ని సభలో రాకుండా ఆపుతా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. ఈ రోజు శాసనసభ ఏకపక్షంగా జరిపే ప్రయత్నం చేస్తున్నారు. అదానీ కాంగ్రెస్ ల మధ్య చీకటి ఒప్పందం ఉన్నదా లేదా? లేకపోతే ఎందుకు భయపడుతున్నారు? అదానీతో మీకు చీకటి ఒప్పందాలు లేకపోతే, టేబుల్ కింద ఒప్పందాలు లేకపోతే మమ్మల్ని ఎందుకు ఆపుతున్నావు రేవంత్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. నువ్వు నీ రాహుల్ గాంధీ నిన్నగాక మొన్న పార్లమెంట్ లో టీ షర్ట్ వేసుకొని అదానీ మోడీ బాయ్ బాయ్ అని, అదానీ బీజేపీ బాయ్ బాయ్ అని రాహుల్ ప్రియాంకలకు ఇబ్బంది లేనప్పుడు మాకెందుకు ఇబ్బంది? ఎందుకంటే నువ్వు తప్పు చేసినావు, నువ్వు చీకటి ఒప్పందాలు చేసినావు, నీ అక్రమ సంబంధాలు బయటపడితే భయం పట్టుకొని రేవంత్ రెడ్డి గారు మా గొంతు నొక్కి శాసనసభలోకి పోకుండా బీఆర్ఎస్ శాసనసభ్యులను అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
ఎందుకు ఆపుతురే?
Sir, without T shirt
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
అరే నువ్వు ఎంప్లాయీ అయినావు, మేము ఎంప్లాయీ.
అసెంబ్లీలో ఎమ్మెల్యే రాని పార్లమెంట్ రాహుల్ గాంధీ వచ్చిండే. రోడ్డు మీద కూర్చోమంటావా? ఏం చేయమంటావు? రోడ్డు మీద ఆపుతారు మీరు. సరిగా మరి మొత్తం షర్ట్ కింద ఇప్పుకోమంటావా? లోపల
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.